గజ్జల శ్రీకాంత్ రెడ్డి గారు, ఆనంద్ రెడ్డి గారు, గజ్జల ప్రతాప్ రెడ్డి గారండి, శెట్టిపల్లి మణి రమణ, గౌరవ కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు అభిమానులండి. వారికి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు పగ్గాల రథసారథి ఎన్నో సెట్ల ఉత్తమ రథసారథిగా ఆ యొక్క గౌరవనీయులు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారికి చిరు సన్మానం కమిటీ వారి తరఫున, అలాగే వారి అభిమానుల తరఫున.
భవంతో చేపిస్తాంలే వానికి నిన్ను. అబ్బే తిరుగురా.
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారికి వారి అభిమానుల తరఫున చిరు సన్మానం జరిగింది. ఆనంద్ రెడ్డి గారు
మా ఊరు కలవరిస్తుంటారు బా నిన్ను, నీ అభిమానుడు ఎప్పుడు యూట్యూబ్ లో నీ లైవ్ చూస్తూనే ఉంటాడు.
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సున్నపు ఆంజనేయులు గారు జత యజమాని సెలవుతో సన్మానించాలి కమిటీ వారి తరఫున రావాలి.
రమ్మన్నా మీ కొడుకును.
సైడ్
పిల్లోనికి.
గౌరవనీయులు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి తనయులకు శాలువాతో సన్మానం. చెప్పండి కొట్టాలా? వాళ్ళ కొడుకు నాగేంద్ర కొడుకు కూడా సన్మానం. Okay right,
కొడుకు.
right, thank you. Right, వెళ్ళిపోవాలి సరే. గజ్జల సుబ్బారెడ్డి గారు సరే కేకలేదు కాదు, జత కొను ఏమి లేకుండా
రెడీ.
కొనొచ్చు, ఏం బాధలే.
Venkataramana, thank you very much అన్న.
side సైడ్ నేను సైడ్ మరి
ఒక సైడ్.
ఇక్కడ నుంచి అంటే ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా ఉండదు ఇప్పుడు. ఓ ఆగనా, ఎక్కడ ఎక్కడ బాబు ప్లీజ్ నాగేంద్ర ఎక్కడ ఆపుగా కానీ అక్కడ ఎక్కడో అక్కడ నిలబెట్టాలా. నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాగ తిరగాకు నా నాగేంద్ర అన్న, మీరు నిలబడాలా? మీరు చెప్తేనే నిలబడేది.
నా సుబ్బారెడ్డి అన్న, thanks అన్న. అవునన్న, ఆర్ఎంపీ ఒంగోలు బుల్స్.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నా సైడ్ వన నాకు నిలబడ్డం ఇది మర్యాద కాదు చూడు. ఏంటి పా బయట వాడి సైడ్ బా పనా బయటికి వెళ్ళాలా? కొందరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఓ సైడ్ వా సైడ్ వానా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పట్టుపల్లి రాజశేఖర్ గారు, రాష్ట్రం రంగారెడ్డిపల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా, ఆగండి. ఏ, నిలబెట్టు, నువ్వు నిలబడు, వీళ్ళని ఆపు. ఏ ప్రతాప్, సైడ్ వా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఒక్క సెకండులో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నా నా చెయ్యాలా ఈ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఆశావాసి గారు డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, డెబ్బై వేల రూపాయల కట్ట. పోనేశ్వర పో, ఎరకముండు పోపా, వద్దనే పో. యో పెద్దయినా నిలబడుకోండి మీరు. అరే పుట్టడావు గుండు గీపుతా నీకు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఎనిమిదో జత అయిపోయేదాకా కవ్వా కవ్వా అన్నాడు. వెనకాల ఎనిమిదవ జత ఆశామాసి కాదు, చూసేదానికి మెత్తగుంటాడు, కొత్త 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 ఉడుకుతాడు కవ్వా. ఆ side one side one side side. Konduru Rambhupal Reddy గారు ముప్పై మంది సిరివెల్ల మండలం. మొట్టగా నూట యాభై రెండు వందల కడిగి వచ్చినాడు ఎక్సిలేటర్. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ముప్పై మంది సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సైడు సైడు చెప్పినా వాళ్ళకి అర్థం ఉండదు. సైడ్ అండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. బాబు నిలబడుకో. సైడు సైడ్ బా. ఏ బాబా, ఓ పెద్ద నీకేం పని? సైడ్ వాని వచ్చినాడు, ఒకటి తీసుకురా. ఒకటే పో. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. మామూలుగా ఉండదు. రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్ తగ్గేదిలా. సైడ్ ఓనే వారిని పాసుగల ఇన్నట్టుగానే లేరు.
సైడ్ వనా రవాణా సైడు సైడు సైడు. ఆహా, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పరమందిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొత్తం సెంటర్ సెంటర్ తొక్కుతున్నారు ఎక్స్లేటర్లు తగ్గలే. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ అడిగింది. ఏం చెప్పాలన్నా చెప్పకుండా బయట బయట ఇక్కడ వాటర్ ట్యాంకర్ ఆటో ముందు పోమని చెప్పనా? ఎద్దులు కట్టవద్దా? సైడు సైడు సైడు. అక్కడ వాటర్ ట్యాంకర్ ఆటో అడ్డమొస్తుంది. ఏనా మంచి ఆటో మంచి ఏం రామకృష్ణ పోమని చెప్పు. ఓ బాబు నాగేశ్వరరావు, నువ్వు కూడా నిలబడుకో, ఒకసారి తిరగా చెప్తున్నా. మీరు తిరుగుతే ముప్పై ఆరు మంది తిరుగుతారు. ఏ బాబు నిలబడుకో. ఆటో ముందు పోమని చెప్పు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మళ్ళా తగ్గింది మెజార్టీ. ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు ఆశామాసి గారు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఇరవై నిమిషాల సమయం, డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట. సైడ్ వన్ సైడ్ సైడ్ అలా సైడ్ పోమని చెప్పు. పరాకం చేయాలా, ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా. ఆశావాసి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా.
నా నిలబడుకోండి, నా వీడియోలో లైవ్ ఇస్తున్నా, నా వీడియోలో ఎందుకు మీకు కష్టం? లైవ్ ఇస్తున్నా చూడు, యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్ రేసింగ్ ఒకటి ఉంది, భాషా బుల్ రేస్ అని ఒకటి ఉంది, చూసుకోండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నా ఫా సైడ్ వన్ ఫా ఫా సైడ్ వా సైడ్ వా. లైవ్ కూడా మీరు పక్కన పట్టలే, లేకుండా మీరు కూడా పైన గోడ మీద నిలబడుకోండి. ఓ సైడ్ వా. గారు అప్పు మట్ట మట్టెక్కింది వంగాన మట్టగా తొక్కినాడు, రెండు వందలు తొక్కినాడు ఎక్సిలేటర్ దగ్గర దగ్గర. ఏనా జనాలు ఆగరు, వీళ్ళిద్దరు చూడు. ఏ ఊరు మీరు ఆధార్ కార్డు అయ్యి పేరు చెప్తా. ఏం మనకి ఎంతమందికి చెప్పాలి మనం? నిలబడుకున్నట్టు వినేవాళ్ళు లేరు.
అవునన్న, భూపాలన్న కొడుకు కౌశిక్ గొలుసేస్తుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ కిందికి మీదకి వస్తున్నాను ముందు తగ్గలే తగ్గలే. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? Wild fire. Side side side. Starting second half లో పెట్టాలా, ఆషామాషి కాదు. ఏ నాగేశ్వరరావు, నేను కొడుకుని పోయి సత్యం లేపిస్తంగా. ఏమది వాళ్ళందరినీ సైడ్ చూసున్నా. సైడు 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 వాళ్ళందరినీ ఎన్నిసార్లు చెప్పాలన్నా? ఆ కొడ తగిలింటే ఇప్పుడు ముఖం వాసు. ఏం దూరం ఉంటే ఏం పోయింది? చెప్పాను మనం ఫోన్ నా పక్కన. టోపీ చూడు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు రికార్డు ఉంది. చెప్పమంటారా? చెప్పారా? ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తొక్కిన ఈ రౌండ్ లో మొత్తగా బారెక్కించినాడు. పో సైడ్ వా. అప్పుడు కాదు ఇప్పుడు ఉంటుంది సినిమా, సెకండ్ హాఫ్ లో ఉంటుంది సినిమా.
నిలబెట్టు, ఈయన నిలబెట్టు. కొత్తగా రెండు వందలు దొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఫస్ట్ ఆయన నూరు దొక్కితే వేరే ఆయన నూట యాభై దొక్కితే ఈయన రెండు వందలు. తగ్గేదేలా ఏ బాబు.
అన్న భూపాలన్న అభిమానులంతా వీడియో లైక్ చేయండి అన్న ప్లీజ్.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే పదకొండవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో. అనగా ఈ జత పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా బద్వేలు దాటి కృష్ణపట్నం పోటీకే వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. సైడు సైడు పంచుపల్లి రాజశేఖర్ గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక. ఆ, ఆ, ఆ. కేక. ఆయన చూడు పరిగెత్తున్నాడు ఎద్దులు. ఏమిది ఏం నిలబడుతున్నారా? పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే కడప జిల్లా వారి అకౌంట్లో డెబ్బై వేల రూపాయల కట్ట మళ్ళా నంద్యాలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకల వెళ్ళాలి. ఐదు నిమిషాల సమయం. వెళ్లే రోడ్డు పదమూడవ రౌండ్ అండి. భూపాల్ రెడ్డి గారు, కొందరు రాంభూపాల్ రెడ్డి గారు మట్టగా రెండు వందలు దొక్కినాడు ఈసారి. ఎక్సిలేటర్ మీద కాలు తీలే, తొక్కుడే తొక్కుడు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో ఉంది. పోయింది ఇంకా మెజార్టీ. ఓ సైడ్ పెట్టుకోండి, సైడ్ వా పంపించాలి కమిటీ వాళ్ళు. సమయం మీకు నాలుగు నిమిషాల ఉన్నది. గోపాల్ రెడ్డి గారు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే కట్ట కట్ట డెబ్బై వేల రూపాయలు. ఆహా, సైడు సైడ్ వాళ్ళ ఒకరికన్నా కూడా తగలాలి, తగలు కూడా అద్ది జాగ్రత్తగా షో జుమ్మట్లు కేకలయ్యాలా. వెనకమ్మ ఎవరి తిరగని. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే అటు కడప నుండి అటు మళ్ళా నంద్యాల ట్రాన్స్ఫర్ అవుతాయి. డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. పంపి సైడ్ పంపి. జ్యోతి కూడలి గిత్తల జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమంటున్న వారి జత పోటీలో ఉన్నాయి. మట్టగా రెండు వందలకు రెండు వందలు తెస్తున్నాడు ఎక్సిలేటర్ తీలే కాలు.
Bull racing club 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 Rambhupal Reddy గారి కొడుకు అన్న కౌశిక్ గోల్చేస్తున్నది. కౌశిక్ రాంభూపాల్ రెడ్డి గారి కొడుకు.
తిరిగి నూట ఎనభై ఆరు అడుగులు.
రావద్దు, వెనకలు ఎక్కడ అక్కడే ఓ వెనకలు నాపునా, వెనకలకు పోయి ఆపు, వాళ్ళ జనాలు నాపు. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది ఇంకా. నూట ఎనభై ఆరు అడుగులు. ఎవరు రావద్దు, దూరం పోని చెప్తున్నా. ఇంకా రావాలి, ఈ ఈ బాటలోకి ఎక్కిపోవాలి పైకి. ఇంకా రావాలా? ఓ సైడ్ పో, సైడ్ పో, మీరు ఎదురుగా ఉండదు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. Side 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 side. సమయం పది సెకండ్లు. నేను ఇప్పుడే పెట్టాను, కొంత పక్క మీరు దాంట్లో ఈ నూట ఎనభై చిల్లర వేయాలి, నూట ఎనభై ఆరు. ఈ ఇరవై ఎనిమిది ఆరే వేసినాయి, అయ్యి మళ్ళీ ముప్పై ఆరు వేయాలి. ఈ తిప్పి నూట డెబ్బై ఎనిమిది వచ్చా, ఈ తిప్పి నూట ఎనభై ఐదు వచ్చినాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమందిని, శ్రీవేళ్ళ మండలం, నంద్యాల జిల్లా వారు బోడరి బొడ్డరి గిత్తల జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముందు లాగిన జత పదహైదు రౌండ్లు తిరిగి నూట ఎనభై ఐదు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే ఇప్పుడు ఈ జత పదహైదు రౌండ్లు తిరిగి నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు రైట్. సరే, రావాలి.
ఆరు.